PCC అధ్యక్షుడిగా సీఎంగా ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి ఉన్నారు. ఖచ్చితంగా PCC అధ్యక్ష మార్పు ఖాయమని చర్చ జరుగుతుంది. అందులో రెడ్డి సామాజిక వర్గం రేవంత్ రెడ్డి కాబట్టి బీసీ లేదా ఎస్సీకి PCC అధ్యక్ష బాధ్యతలు ఇస్తారనే చర్చ ఉంది. అందులో భట్టి విక్రమార్క, అద్దంకి దయాకర్ పేరు ఎస్సీల్లో, అటు బీసీలో మహేష్ కుమార్ గౌడ్, మధు యాష్కి పేర్లు వినిపిస్తున్నాయి. ఎలాంటి మార్పు కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసే అవకాశం ఉంది? ఈ చెప్పిన నాలుగు పేర్లలో ఎవరు యాప్ట్ అని మనం అనుకోవాలి? అంటే పార్టీని ముందుకు నడపడంలో ఎవరు కరెక్ట్ అని మనం భావించవచ్చు?
కళ్యాణ్, ఇక్కడ కాంగ్రెస్ పార్టీలోమో నీకు అనివార్యంగా ఆ PCC మారాల్సిందే.
అవును,
ఎందుకంటే రెండు పదవులు ఉంచరు, సీఎంను పీసీసీని నార్మల్గా ఉంచరు. గతంలోనైతే సీఎం వ్యతిరేక వర్గాన్ని పీసీసీగా పెట్టేవాళ్ళు. మీకు గుర్తున్నట్టుంది, రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో రెండు సందర్భాల్లో కూడా డి శ్రీనివాస్ ఆయన వ్యతిరేక వర్గము, డి శ్రీనివాస్ను పీసీసీగా పెట్టేవాళ్ళు, బ్యాలెన్స్ చేసేవాళ్ళు.
డి శ్రీనివాస్. అవును అవును
కానీ అప్పుడు రాజశేఖర రెడ్డి తిరుగులేని నాయకుడిగా ఉన్న సమయంలో కూడా హైకమాండ్ అసర్ట్ చేసుకొని రాజశేఖర రెడ్డి వ్యతిరేక వర్గం చాలా బలహీనంగా ఉన్నా కూడా డి శ్రీనివాస్ని పెట్టారు. అయితే అప్పుడు కాంగ్రెస్ కేంద్రంలో అధికారంలో ఉంది, అనేక రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ హైకమాండ్కి ఆ లగ్జరీ లేదు. కానీ కానీ సాధారణంగా ఆ బ్యాలెన్స్ చేస్తుంటుంది. ఇప్పుడు రాజస్థాన్లో అశోక్ గెహ్లాట్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సచిన్ పైలట్ PCC ప్రెసిడెంట్గా ఉండే చాలా కాలం ఆయన తిరుగుబాటు చేసేంత వరకు కూడా. మీకు సాధారణంగా ఈ కర్ణాటకలో కూడా మీరు ఇప్పుడు సీఎంగా సిద్ధరామయ్య ఉన్నాడు కనుక PCC ప్రెసిడెంట్గా డీకే శివకుమార్ ఉన్నాడు. సో ఆ థీరీలో కనుక చూసుకుంటే డెఫినెట్గా PCC ప్రెసిడెంట్ మారాల్సిందే. మారినప్పుడు రేవంత్ అనుకూలను పెడతాడా, రేవంత్కు ప్ర ప్రతికూలను పెడతాడా అనేది ఒక ఫండమెంటల్ క్వశ్చన్. దాంతోపాటు ఏ సామాజిక వర్గం, ఎందుకంటే రెడ్లు నాయకత్వంలో ముఖ్యమంత్రి పొజిషన్ ఉన్నారు కనుక ఎస్సీ ఆర్ బీసీ ఇవ్వాలి అనేది ఒక ఫ్యాక్టర్. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కాంగ్రెస్ బీసీలకు సరైన రాజకీయ గుర్తింపు ఇవ్వడము లేదు అన్న విమర్శ ఉంది.
అవును
పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మనం ఎలక్షన్ తర్వాత చూద్దాము, పోస్ట్ పోల్ స్టడీస్ వచ్చాక, రిజల్ట్స్ వచ్చాక. కానీ ప్రీ పోల్ సర్వేలు చూస్తే క్లియర్గా అర్థమైంది, రిలేటివ్లీ బీజేపీ బీసీ ఓటర్లను ఎక్కువ ఆకర్షించింది.
అవును
అందువల్ల బీసీ ఓటర్లను బీజేపీ ఆకర్షిస్తోంది. వాళ్ళకి బండి సంజయ్, ఈటల రాజేందర్ లాంటి బీసీ నేతలే ముందున్నారు. బీసీ ముఖ్యమంత్రి నినాదం కూడా ఇచ్చారు. బీజేపీ సోషల్ ఇంజనీరింగ్ మీరు దేశంలో ఎక్కడ చూసినా డామినెంట్ కాస్ట్ రూల్ తన ప్రత్యర్థి ఉంటే దానికి ఆల్టర్నేట్ కాస్ట్ పట్టుకుంటారు. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో యాదవ్లు అఖిలేష్ యాదవ్ వెనకాల ఉన్నారు కనుక నాన్ యాదవ్ ఓబీసీలని, మాయావతికి జాతవ్ కమ్యూనిటీ ఉంది కనుక నాన్ జాతవ్ దళిత్ను, మీకు బీహార్లో ఆర్జేడీతో ఫైట్ కనుక యాదవ్లకు వ్యతిరేకంగా మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ను, ఇలా మీకు హర్యానాలో జాట్ల ఆధిపత్యం ఉంది కనుక వాళ్ళ కౌంటర్గా నాన్ జాట్ ఓబీసీ మా మనోహర్ లాల్ ఖట్టర్, ఆయన పంజాబీ ఖత్రి కమ్యూనిటీ, అప్పుడు కొత్త సీఎం కూడా సైని కూడా బీసీ. సో ఈ సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా మోస్ట్ ప్రాబబ్లీ ఇక్కడ కూడా బీసీని పెడతారు. మీరు ఆంధ్రప్రదేశ్లో కూడా కాపు కమ్మారెడ్ల నాయకత్వం దగ్గర కాపులతో మొదలు పెట్టారు, కన్నా లక్ష్మణ, సోము వీర్రాజు, తర్వాత పురంధేశ్వరి వచ్చారనుకోండి.
అవును.
సో అందువల్ల ఇక్కడ మోస్ట్ ప్రాబబ్లీ బీసీ are ఎస్సీలనే పెట్టే అవకాశం డెఫినెట్గా ఉంది, మరో రెడ్డిని అయితే పెట్టరు. సో అందువల్ల ఇక బీసీలుగా పెట్టినప్పుడు మహేష్ కుమార్ మధు యాష్కి గెలవకపోవడం అనేది ఆయనకు పెద్ద డ్రాబ్యాక్ అయిపోయింది. బట్ ఆయనకు జాతీయ స్థాయిలో ఉన్న పరిచయాలు కూడా ఉన్నమాట నిజం. మహేష్ కుమార్ గౌడ్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు కనుక ఆయన కూడా డెఫినెట్గా ఫ్రంట్ రేస్లో ఉంటారు. ఇక వీళ్ళిద్దరు కాకుండా కొత్త జనరేషన్లో బీసీ నేతలు, పాత జనరేషన్లో అయితే హనుమంతరావు లాంటి వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళని తీసుకొచ్చి ఇప్పుడు పెట్టే అవకాశం లేదు. పొన్నం ప్రభాకర్ ఆల్రెడీ మంత్రిగా ఉన్నాడు. అందువల్ల ఈ ఇద్దరి కమ్యూనిటీలో ఇద్దరు కూడా ఒకే కమ్యూనిటీకి చెందినవారు, గౌడాస్.
అంటే అంజన్ కుమార్ యాదవ్ పేరు కూడా పరిశీలనలో ఉంది.
మళ్ళీ ఒకవేళ మరి ఇంకో కమ్యూనిటీ పెడతారా మున్ మున్నూరు కాపు నుంచి అదే అంటే అందుకే మీరు ఇక్కడ డామినెంట్ బీసీ కమ్యూనిటీలు తెలంగాణలో మున్నూరు కాపు, ముదిరాజ్, గౌ యాదవ్, గౌడ అంత.
అవును
అందువల్ల మున్నూరు కాపు నుంచి అంత ప్రామినెంట్ లీడరు ఉన్నారా, ఈ క్యాస్ట్ కాంబినేషన్లు కూడా చూస్తారు.
అవును.
అంటే ఒక ఇమేజ్ ఉన్న లీడరు, క్యాస్ట్ కాంబినేషన్ ఈ రెండు కలుపుతారు. రేవంత్ రెడ్డితో ఏ రకమైన ఈక్వేషన్ ఉండాలనేది కూడా చూస్తారు. అంటే రేవంత్ రెడ్డికి కౌంటర్గా ఉండాలా, బ్యాలెన్స్ చేయాలా, రేవంత్ రెడ్డిని స్ట్రెంగ్తెన్ చేయాలా, ఆయన హ్యాండ్ స్ట్రెంగ్తెన్. ఇది పార్లమెంట్ రిజల్ట్స్ పైన ఉంటుంది. రేవంత్ రెడ్డి కనుక భారీ విజయాన్ని పది సీట్లకు పైగా కాంగ్రెస్కు తెచ్చిపెట్టాడు అనుకోండి, చాలా కీలకమైతే. ఎందుకంటే రాజశేఖర రెడ్డి ఉమ్మడి రాష్ట్రంలో ముప్పైకి పైగా సీట్లు తెచ్చినప్పుడు కూడా కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. అలాగే అశోక్ గెలాట్లు మీకు భూపేష్ బఘేళ్ళు గెలిచినప్పుడు, ముఖ్యమంత్రులు గెలిచినప్పుడు అక్కడ ఎంపీలు రాలే. ఇక్కడ డబుల్ అడ్వాంటేజ్, అంటే రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ నాయకత్వంలో వచ్చింది, రేపు ఎంపీ సీట్లు కూడా రేవంత్ నాయకత్వంలో వస్తే రేవంత్ రెడ్డి బలపడతాడు కనుక రేవంత్ యాక్సెప్ట్ చేసే లీడర్ను, రేవంత్తో సప్లిమెంట్ చేసేటువంటి లీడర్ని ఎంపిక చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది.
ఈవెన్ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఎవరినైనా ప్రతిపాదించినా ఆ వ్యక్తికి కూడా ఆ వ్యక్తిని కూడా నియమించే అవకాశం ఉంటుంది అప్పుడు.
అంటే రేవంత్కు పక్కలో బలమయ్యే నాయకుని పెట్టకపోవచ్చు, అవకాశం డెఫినెట్గా ఉంటుంది. ఒకవేళ పార్లమెంట్లో ఎక్కువ సీట్లు వస్తే మాత్రం తప్పనిసరిగా ఉంటుంది.
అవును
ఆల్రెడీ అయితే డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా భట్టి విక్రమార్క సీఎం రేస్లోనే ఉండే, అంతకుముందు సిఎల్పి నేతగా కూడా ఉన్నాడు.
అవును
అందువల్ల రేవంత్ను మరింతగా కౌంటర్ బ్యాలెన్స్ చేయాలనుకున్నప్పుడు భట్టి విక్రమార్కకి ఇస్తే ఆయన Revanth Reddy chief minister, Bhatti deputy C M plus P C C, దాంతో ఇంకా పవర్ఫుల్గా రెండు స్ట్రెంతులు కలుస్తాయి.
అవును.
సో అందువల్ల ఆ రకంగా ఇప్పుడు కర్ణాటక ఫార్ములా లాగా డీకే శివకుమార్ కూడా సీఎం రేస్కు పోటీగా ఉన్నాడు కనుక ఆయనను P C C plus deputy chief minister చేశారు. ఇప్పుడు భట్టి కోరిక మేరకే డిప్యూటీ సీఎంలు ఇంకెవరు ఇవ్వకుండా ఓన్లీ భట్టికి ఇచ్చారు. ఒకవేళ భట్టికి కనుక PCC ప్రెసిడెంట్ ఇస్తే రేవంత్ రెడ్డి గ్యారంటీగా నలుగురు డిప్యూటీ సీఎంల ఫార్ములా పట్టుకొస్తాడు.
ఒక మైనారిటీ డిప్యూటీ సీఎం, ఒక ట్రైబల్ డిప్యూటీ సీఎం, ఒక ఎస్సీ డిప్యూటీ సీఎం, ఒక బీసీ డిప్యూటీ సీఎంలు ముందుకు వస్తారు. అప్పుడు సీతక్క, పొన్నం ప్రభాకర్ వీళ్ళంతా కూడా సీఎం డిప్యూటీ సీఎం రేస్లోకి వస్తారు. అందువల్ల ఈ కాంగ్రెస్లో ఉండే ఈ బ్యాలెన్సింగ్ పాలిటిక్స్ అన్నీ కూడా నడిచేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.
అయితే నాగేశ్వర్ గారు, ఇప్పుడు ఈ PCC అధ్యక్ష మార్పు దీనికి సంబంధించి అద్దంకి దయాకర్ ప్రధానంగా పేరు కూడా మాల సామాజిక కోణంలో, ఎస్సీ సామాజిక కోణంలో వస్తుంది. ఇక్కడ మాదిగ ఈక్వేషన్ కూడా ఒకటి క్రూషియల్గా మారింది. తెలంగాణలో మాదిగ ఓటు బ్యాంక్ ఎక్కువ, మాదిగలు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, మాదిగలకు కాంగ్రెస్ అన్యాయం చేస్తుందనే ఒక చర్చ ఉంది. ఆ రకంగా మాదిగ ఈక్వేషన్లో కూడా ఎవరి పేరైనా సంపత్ కానీ దామోదర్ రాజనరసింహ ఆల్రెడీ మంత్రిగా ఉన్నారు, అలాంటి పేర్లు వచ్చే అవకాశం కూడా ఉందంటారా కాంగ్రెస్లో?
ఖచ్చితంగా. ఎందుకంటే వాస్తవంగా అద్దంకి దయాకర్కి ఏ పదవి ఇవ్వలేదు గనక ఆయన ఆయన కంటెండర్గా ఉండవచ్చు. ఎందుకంటే ఆయన ఎమ్మెల్సీ అన్నారు, ఎమ్మెల్యే అన్నారు, మంత్రి అన్నారు, కానీ ఆచరణలో ఏది రాలేదు ఆఖరికి. సో మీకు సంపత్ కూడా ఆయన ఈవెన్ నాగర్ కర్నూల్ ఎం ఎంపీ కూడా పోటీలో ఉన్నాడు. సో అక్కడ మాలా మాదిగ ఇష్యూ కూడా ముందుకు వచ్చింది. ఆయన ఏఐసిసి కార్యదర్శిగా ఉన్నాడు కనుక సంపత్ ఖచ్చితంగా రేస్లో ఉంటాడు, ఏ పదవిలో లేడు కనుక. మా ఆల్రెడీ మాలలకు ఆధిపత్యం ఉంది, మాదిగలకు కాంగ్రెస్ అన్యాయం చేస్తుంది అన్న డైమెన్షన్ ఉంది. మీకు ఇప్పుడు మల్లు రవి మాలానే, గడ్ వంశీ గడ్డం వంశీ మా మాలనే, మీకు వరంగల్ నుంచి కూడా మాదిగ కాకుండా ఉపకులాలకు ఇచ్చారు. సో అందువల్ల మాదిగలకు రిప్రజెంటేషన్ లేదు. తెలంగాణలో అంద మన అందరికీ తెలుసు, ఎస్సీ పాపులేషన్లో మాలల కన్నా మాదిగలు ఎక్కువ, ఆంధ్రప్రదేశ్లో మాత్రం మాదిగల కన్నా మాలలు ఎక్కువ. నాకు తెలిసినంతవరకు ఒక్క ఆదిలాబాద్ జిల్లాలోనే మాదిగలు కంపారిటివ్లీ మాలల కన్నా తక్కువ, మిగతా అంతటా కూడా సబ్జెక్టు వెరిఫికేషన్, మిగతా అంతటా కూడా మాదిగలు ఎక్కువ. సో మాదిగలకు ఒక దామోదర రాజనరసింహ తప్ప ఏ రిప్రజెంటేషన్ రాలేదు. సో మంత్రి, deputy chief minister Mala, speaker Mala, మళ్ళీ PCC ప్రెసిడెంట్ మాల అంటే అది డెఫినెట్గా సోషల్ ఇంబ్యాలెన్స్ తప్పుతుంది. అందువల్ల అద్దంకి దయాకర్కి మిగతా ఫ్యాక్టర్స్ కలిసి వచ్చినా ఈ మాలా ఫ్యాక్టర్ ఒకటి అవుతుంది. ఆయన మాల మహానాడు ప్రెసిడెంట్గా కూడా ఉన్నాడు. సో అందువల్ల మాదిగ ఫ్యాక్టర్ కనుక ముందుకొస్తే, ఎస్సీ ఫ్యాక్టర్ ముందుకొచ్చి మాదిగ ఫ్యాక్టర్ ముందుకొస్తే గ్యారంటీగా సంపత్ ఫ్రంట్ రన్నర్గా ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.
నాగేశ్వర్ గారు, మీకు గుర్తుండే ఉంటుంది, PCC అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డిని నియమించిన సందర్భంగా అప్పుడు ఎంతమంది పోటీ పడ్డారు, అసలు PCC అధ్యక్షుడు ఎవరికి ఇస్తారు, ఏంటి, రేవంత్కు మాత్రం వద్దు అని ఇలాంటి రకరకాల అభిప్రాయాలు, రకరకాల ఈక్వేషన్స్ అప్పుడు వచ్చాయి. అయితే అప్పుడు ప్రతిపక్ష పార్టీగా ఉంది, ఇప్పుడు అధికార పార్టీగా మారింది. కాబట్టి ఇప్పుడు ఎలాంటి ఒత్తిళ్ళైనా కాంగ్రెస్ అధిష్టానంపై కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ పనిచేసే అవకాశం ఉందా? లేదంటే ఇప్పుడు రేవంత్ రెడ్డికి కానీ అధిష్టానానికి కానీ ఎవరికైనా ఫ్రీ హ్యాండ్తో వాళ్ళు నియమించే అవకాశం ఉందా? నియమిస్తే ఎలాంటి అంటే పార్టీని ముందుకు తీసుకుపోవడం క్రైటీరియాగా ఉంటుందా, లేదంటే రేవంత్ రెడ్డితో కోఆర్డినేట్ చేసుకోవడమే ముఖ్యాంశంగా ఉంటుందా? ఎలాంటి అంశాలు ఆ నియామకంలో ప్రధానంగా కీ రోల్ ప్లే చేసే అవకాశం ఉంది?
అంటే రేవంత్ రెడ్డి PCC ప్రెసిడెంట్ అయినప్పుడు ఆ పోటీ ఎందుకుంది అంటే అతను సీఎం ఫేస్ అవుతాడు కనుక. ఎందుకంటే సిఎల్పితో పోటీ పడి సీఎం రేసులో ముందుకొస్తాడు, బీ ఫార్ములు ఆయన పేరు మీదనే వస్తుంది, సీట్ల ఎంపికలో కీలక పాత్ర పోషిస్తాడు. ఇవన్నీ ఫ్యాక్టర్స్ వల్ల రేవంత్ రెడ్డితో అంతమంది పోటీ పడ్డమా నిజం. అది ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, మీకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మాధవ్ యాష్గి గౌడ్, ఇలా చాలామంది పోటీ పడ్డమా నిజం.
జీవన్ రెడ్డి అందరూ. అవును
కానీ వాళ్ళు రెడ్డికి ఇవ్వాలని అనుకున్నారు. ఎందుకంటే ట్వం జీవన్ రెడ్డి అందరూ పోటీ పడ్డారు. టూ థౌజండ్ ఫోర్టీన్లో పొన్నా లక్ష్మితో ఎక్స్పెరిమెంట్ చేశారు బీసీతో. అంటే ఆ తెలుగుదేశం పార్టీ కృష్ణయ్యతో చేసినట్లు బీజేపీ బీసీ బండి సంజయ్, ఈటల రాజేందర్లో ఎవరో ఒకరు అని ఎక్స్పెరిమెంట్ చేసినట్టు చేశారు. ఈ మూడు ఎక్స్పెరిమెంట్లు కూడా మూడు పార్టీలు ఫెయిల్ అయ్యాయి. అంటే టీడీపీలో, బీఆర్ కాంగ్రెస్లో, బీజేపీలో. టీఆర్ఎస్లో ఆ స్కోప్ లేదు కనుక ఎక్స్పెరిమెంట్ ఉండదు. అందువల్ల ఇక కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి బలంగా ఉన్న రెడ్డి సామాజిక వర్గంలో ఎంపిక చేయాలని నిర్ణయించినప్పుడు అది రేవంత్ రెడ్డా, ఉత్తమ్ కుమార్ రెడ్డా, జగ్గారెడ్డా, కోమటిరెడ్డి వెంకటరెడ్డా, జీవన్ రెడ్డా అని రకరకాల రెడ్ల పేర్లు వచ్చాయి. కానీ రేవంత్ దూకుడు మీద ఉండే గనక ఆయన న్యూ బ్లడ్, యంగ్, కొత్త జనరేషన్, కొత్త ఫేస్ వస్తుందని కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయించింది. అది ఆ రోజు చాలామంది విమర్శించినా అది కాంగ్రెస్ కరెక్ట్ స్ట్రాటజీ అనేది క్లియర్గా అర్థమైంది కూడా ఇప్పుడు మనకు. సో కాంగ్రెస్ పార్టీ లాభపడింది కూడా రేవంత్ రెడ్డి ఎంపికతో. అయితే ఇప్పుడు ఆ సిచ్యువేషన్ ఉన్నది, ఎందుకంటే ఎన్నికలు లేవు ఇప్పుడు. ఇప్పుడు PCC కి అంత ప్రాధాన్యత ఉండవు. ఎన్నికల ముందున్న PCC కి ఎన్నికల తర్వాత PCC కి తేడా ఉంటుంది. అది కూడా కాంగ్రెస్ అధికారంలో లేనప్పుడు PCC, అధికారంలో ఉన్నప్పుడు PCC. ఎంత డి శ్రీనివాస్ PCC ఉన్నా రాజశేఖర రెడ్డి డామినేట్ చేశాడు కదా.
అవును
అందువల్ల ఇప్పుడు ఒకవేళ పార్లమెంటు సీట్లు ఎక్కువ తెచ్చుకుంటే PCC ఎవరున్నా, అది రేవంత్ వ్యతిరేక వర్గం ఉన్నా, రేవంత్ కలిసిపోయే వాళ్ళు ఉన్నా, I think chief minister will call the shots. And Revanth Reddy నాయకత్వంలో ఉంటుంది. PCC అంత ప్రధానమైన పాత్ర ఉండదు అందులో, అన్లెస్ భట్టి విక్రమార్క లాంటి వాళ్ళు అయ్యి చాలా కౌంటర్ వెయిట్ ఉంటే మినహా. సో అందువల్ల ఆ పార్లమెంట్ ఎన్ని సీట్లు వస్తాయి, అందువల్ల ఈసారి PCC పెద్ద ఛాలెంజ్ కాదు. హైకమాండ్ కూడా రిలేటివ్లీ తెలంగాణలో ఉన్నటువంటి పొలిటికల్ సిచ్యువేషన్ వల్ల రేవంత్ రెడ్డి కూడా ఏకమేకే కాలే కదా రాజశేఖర రెడ్డి లాగా. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే డి శ్రీనివాసన్ పెట్టగలిగారు. అఫ్కోర్స్ కేంద్రంలో అధికారంలో ఉంది. ఇప్పుడు కేంద్రంలో అధికారంలోకి లేరు అన్న ఫ్యాక్టర్ ఉన్నప్పటికీ కూడా రేవంత్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికల్లో తక్కువ సీ ఎక్కువ సీట్లు గెలిపించలేకపోతే హైకమాండ్ ఇంకా ఫ్రీ హ్యాండ్ తీసుకుంటుంది. లేకపోతే కొంత రేవంత్ రెడ్డితో కలిసి ఆయనతో పనిచేసేయగలిగే వ్యక్తి, మిగతా వాళ్ళు యాక్సెప్ట్ చేయగలిగే వ్యక్తి కొరకు చూస్తారు. అందువల్ల రేవంత్ రెడ్డి ఫ్యాక్టర్ చాలా కీలకంగా ఉంటుంది PCC ఎంపికలో.
రైట్ నాగేశ్వర్ గారు, ప్రధానంగా అంటే ఫైనల్ క్వశ్చన్ ఇది. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మీరు చెప్పినట్టు రాజశేఖర్ రెడ్డి ఆంధ్ర ప్రాంతానికి చెందిన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు PCC అధ్యక్షుడు తెలంగాణ ప్రాంతానికి చెందిన డి శ్రీనివాస్ను పెట్టారు. దాదాపు ఆ బ్యాలెన్సే ఎక్కువగా మెయింటైన్ అయింది. కేశవరావు కానీ సత్యనారాయణరావు ఎంఎస్ఆర్ కానీ వాళ్ళు PCC అధ్యక్షులు ఉండడానికి ప్రధాన కారణం అదే పనిచేసింది. ఒకరు సిఎల్పి నేత, ఒకరు ఈ రకంగా కూడా డివైడ్ అయి ఉన్నారు. అయితే ఇప్పుడు కూడా ఉత్తర తెలంగాణ దక్షిణ తెలంగాణ అనే ఫ్యాక్టర్ ఏమైనా వస్తుందా ఈ నియామకంలో? అట్లా ఏమి ఉండకపోవచ్చా?
అంటే అప్పుడున్న సిచ్యువేషన్ వేరు, దానికి నేపథ్యం పెద్ద మనుషుల ఒప్పందము, చీఫ్ మినిస్టర్ ఒక ప్రాంతం అయితే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇంకో ప్రాంతం ఉండడము, ఆ ఉపాధి అమలు కాకపోవడము, ఆంధ్ర తెలంగాణ ఉన్న డివిజన్ వేరు, అందులో తెలంగాణ ఉద్యమాల ప్రభావం ఇవన్నీ ఉన్నాయి. కానీ తెలంగాణలో ఆ సబ్ రీజనల్ ప్రాబ్లం ఏమి లేదు కదా. దక్షిణ తెలంగాణ ఉత్తర తెలంగాణ అని డివైడ్ అయ్యి ప్రజలు ఫీల్ అవుతున్నటువంటి సందర్భం ఎక్కడా లేదు. ఇవి రాజకీయ నాయకులు తమ అవసరాల కొరకు కొంత సృష్టించే ప్రయత్నం చేసినా ప్రజల సైకిల్లో లేదు ఉత్తర తెలంగాణ దక్షిణ తెలంగాణ అని. ఎందుకంటే హైదరాబాదే వన్ థర్డ్ స్పేస్ను ఆక్రమించుకొని ఉండగా ఇంక ఉత్తరేంది దక్షిణ ఏంటి?
అవును,
అందువల్ల ఉత్తర దక్షిణ తూర్పు పశ్చిమ అనే డైమెన్షన్స్ ఉంటాయని నేను అనుకోను.
రైట్,
ఇప్పుడు దక్షిణ తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి ఉన్నాడు కనుక ఉత్తర తెలంగాణ నుంచి PCC ని ఎంపిక చేయాలి, ఈ డైమెన్షను తమ సర్టిఫికెట్ల కొరకు వాడుకునే అవకాశం ఉంటుంది. అయితే ఒక డైమెన్షన్ అయితే ఉంది. ఇప్పుడు సంపత్ అనే రావాలన్నప్పుడు ముఖ్యమంత్రి అలాగే PCC కూడా ఒకే ఉమ్మడి జిల్లా నుంచి, మహబూబ్నగర్ జిల్లా నుంచి అవుతారు.
అవును,
సో ఆ డైమెన్షన్ ఒక ఫ్యాక్టర్గా ముందుకొచ్చే అవకాశం ఉంది. ఇవి ఎలా ఉంటాయంటే కళ్యాణ్, ఇప్పుడు అంటే పైరవీలు చేసుకునే వాళ్ళు, ఆశించే వాళ్ళు ఆస్పిరెంట్స్, పైరవీలు అన్నుడు కన్నా ఆస్పిరెంట్స్, ఆస్పిరెంట్స్ తమ సర్టిఫికేట్ క్వాలిఫికేషన్లు చెప్పుకుంటారు, తమ ప్రత్యర్థుల క్వాలిఫికేషన్లు కూడా చెప్పుకుంటారు కదా.
అవును, అవును,
సో అందువల్ల ఖమ్మం భట్టి విక్రమార్క ఎస్సీ అంటాడు, ఖమ్మము బ్రహ్మాండమైన బలం ఇచ్చినటువంటి జిల్లా, మహబూబ్నగర్ ఇటు అయితే ఖమ్మం అటు, ఇట్లా ఎవరికి వాళ్ళు చెప్తారు. ఇప్పుడు సంపద కావాలా వద్దనుకున్న వాళ్ళు ఏం చెప్తారు, ఖచ్చితంగా ముఖ్యమంత్రి కూడా అదే జిల్లా కదా అంటారు.
అవును, కరెక్ట్,
కానీ ఆయన కావాలనుకున్న వాళ్ళు ఆయన మాదిగా, మాదిగలకు రిప్రజెంటేషన్ లేదు కదా అంటారు.
అవును,
అందువల్ల ఈ ఫ్యాక్టర్స్ ఉంటుంది, సబ్ రీజనల్ ఫ్యాక్టర్ ఉంటుందని అనుకోను ఉత్తర దక్షిణ తెలంగాణని.
రైట్
కానీ జిల్లా అనే ఫ్యాక్టరు ఒక ఫ్యాక్టర్ ఉండొచ్చు, కానీ అన్నిటికన్నా ముఖ్యంగా క్యాస్టే ముఖ్యమైన ఫ్యాక్టర్గా ఉంటుంది,
రైట్. అంటే ఓవరాల్గా బీసీకే ఎక్కువ అవకాశం ఉండే ఛాన్స్ మీకు కనిపిస్తుంది కాంగ్రెస్లో.
డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే ముఖ్యమంత్రిగా రెడ్డి ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రిగా ఎస్సీ ఉన్నాడు కనుక మిగిలింది బీసీలే కదా.
రైట్ రైట్
ఆల్రెడీ మీకు మంత్రివర్గంలో కూడా రెడ్లు చాలా అధిక సంఖ్యలో ఉన్నారు కదా.
ఉన్నారు. అవును,
సో ఆల్రెడీ స్పీకరు ఎస్సీ ఉన్నాడు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఎస్సీ ఉన్నాడు, ఇంకో మంత్రి కూడా ఎస్సీ ఉన్నాడు.
అవును,
సో ఎస్సీలో కూడా రిలేటివ్లీ రిప్రజెంటేషన్ బాగానే ఉంది. ఇక మిగిలింది బీసీలే.
రైట్.
మీకు డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇప్పటివరకు బీసీలకు ఆ స్థాయిలో గుర్తింపు లేదు అనే ఫ్యాక్టర్ ఉంది కనుక డామినేట్ చేస్తుంది.